మళ్ళీ రాష్ట్ర సలహాదారుడైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ షర్మిలారెడ్డి గారి గురించి అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి బూజు పట్టిందంట. అవును, జగన్మోహన్ రెడ్డి, పురంధేశ్వరి, కిరణ్ కుమార్ రెడ్డి ఇటువంటి సన్నాసులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించి కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేసి వాడుకుని పదవులు అనుభవించి వదిలేసి వెళ్ళిపోతే అపి అపవిత్రమైపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని మేమందరం కూడా శుభ్రం చేసుకుంటా ఉన్నాం. మీకు తెలియదేమో, ఒక్కసారి ఆంధ్రరత్న భవన్కి వచ్చి చూడండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అప్పుడు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రఘువీరారెడ్డి గారు కానీ, గత పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రుద్రరాజు గారు కానీ కార్యాలయం మొత్తం రెనోవేషన్ చేయించి బ్రహ్మాండంగా రంగులు కూడా వేయించడం జరిగింది. వైఎస్ షర్మిలారెడ్డి గారు మీలాగా రాజకీయంగా స్వార్థ ప్రయోజనాలు ఎవరో ఒకళ్ళని అడ్డం పెట్టుకుని ఎదగటం కోసం కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు. రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల మేరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అండగా ఉండటం కోసం, రాష్ట్ర హక్కుల్ని కాపాడటం కోసం రాజశేఖర్ రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అన్న లక్ష్యంతో ఆవిడ ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన యుద్ధం చేస్తా ఉన్నారు. నీలాంటి వ్యక్తులు మీడియా ముందుకు వచ్చి వైఎస్ వివేకానంద రెడ్డికి పట్టిన గతే పడుతుంది అని చెప్పి బెదిరించినా కూడా ప్రాణాలకు లెక్క చేయకుండా ఐదు కోట్ల ఆంధ్రుల గొంతుకై ఆవిడ కొట్లాడుతూ ఉన్నారు. అందుకే హెచ్చరిస్తూ ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలైన తర్వాత నువ్వు, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, మీ దొంగల ముఠా మొత్తం ఏ జైలు గోడలు దులుపుకోవాలో దానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ గురించి మీకెవ్వరికీ కూడా మాట్లాడే నైతిక అర్హత లేదు. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని ప్రజల దగ్గర దోచుకుని ఈ రోజున కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేసేది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రాహుల్ గాంధీ గారు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా కోసం అని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇవ్వటం జరిగింది. పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా అడ్డుకునే శక్తి కూడా కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా వచ్చి వైజాగ్ ప్రాంత వాసులకి హామీ ఇవ్వటం జరిగింది. అమరావతిని ఏకైక రాజధానిగా అన్ని హంగులతో పూర్తి చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది. ఆంధ్రప్రదేశ్కి మరి కొత్తగా పరిశ్రమలు రావాలన్నా, మన బిడ్డలకి మంచి విద్య, ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు రావాలన్నా అది కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం, ఒక్క అవకాశం అని అడిగి మీ ముందుకు వచ్చి ముద్దులు పెట్టి కౌగులించుకొని ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుని మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం చేసినటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి మీ ముందుకు వస్తా ఉన్నారు. వీటన్నిటినీ కూడా నమ్మవద్దు. మీరందరూ కూడా ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇవ్వండి. భారతదేశాన్ని కాపాడి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టి పేద ప్రజలందరికీ కూడా అండగా ఉండి మన రాష్ట్ర అభివృద్ధి చేయగలిగింది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాను.